దిశగా
పీడీ డిఆర్డిఏ మేడం గారిని.
ఓం దీప్యస్వజాతవేదో బద్ధం నిరడతిం మమ పశూపుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ మానో హి పుంసేజ్జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయ. బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ప్రొసీజర్కి సంబంధించిన ఒక ప్రోటోకాల్ బ్రోచర్ని గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇది అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. స్టాండర్డ్ ప్రోటోకాల్ యోగా ఎలా చేసే విధానం చాలా క్లియర్గా ఉంటుంది. దీంట్లో ఈ రెండు పేజీలు చూస్తే చాలు.
ఓం శాంతి శాంతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర స్థానంలో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కోసం అందరు అధికారులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, శక్తి, స్వాస్థ్య, పీస్, ఈ మూడు బేసిక్లీ అందరూ అందరికీ కావాలి. సో యోగా చేస్తేనే శక్తి పెరుగుతుంది, యోగా చేస్తేనే స్వాస్థ్య పెరుగుతుంది, యోగా చేస్తేనే శాంతి పెరుగుతుంది. సో నేను కూడా బేసిక్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకరోజే కాదు, మీరు ప్రతిరోజు యోగా చేయాలి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా ఒకటి, ఒకరోజు కాదు, ప్రతిరోజు యోగా చేయాలి. మీరు యోగా ప్రతిరోజు చేస్తే మీ స్వాస్థ్య పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. మనం ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఒక్కరూ ఒక మెంటల్ స్ట్రెస్లో ఉంటారు, ప్రతి ఒక్కరూ ఏదో రకంగా ఒక ప్రెషర్లో ఉంటారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బేసికలీ ఈ యోగా ప్రాక్టీస్ చేస్తే, యోగా గురించి ఆలోచన చేస్తే వాళ్ళ స్వాస్థ్య పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. సో ఇది ఒక వన్ మంత్ ప్రోగ్రామ్.
ఈ వన్ మంత్ ప్రోగ్రాంలో చాలా యాక్టివిటీ చేయడం జరుగుతున్నాయి. నేను అందరికీ ఒకటి రిక్వెస్ట్, మీరు మీ ఫ్యామిలీ, మీ కమ్యూనిటీ ఎక్కడన్నా బేసిక్లీ మీకు అవసరం ఉంటే మీరు అవేర్నెస్, యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, యోగా గురించి చెప్పాలి. మీరు అలా చేస్తే, ప్రతిరోజు చేస్తే మీ కమ్యూనిటీలో, మీ విలేజ్లో, మీ ఫ్యామిలీలో యోగా పెరిగితే ఖచ్చితంగా మన స్వాస్థ్య పెరుగుతుంది. ఉంటే స్వస్థ ఉంటుంది, పీస్ ఉంటుంది. So I'm very very thankful to E O గారు. ఈరోజు వాళ్ళు సహకారంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Tourism department, health department, AYUSH department as well as all officers బాగా ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. Thank you very much.
మరియు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ఆ, నమస్కారాలు. అత్యంత శక్తివంతమైన పుణ్యక్షేత్రం మన వరసిద్ధి కాణిపాక దేవస్థానం. ఇక్కడ గత వెయ్యి సంవత్సరాల నుంచి నిత్యం పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా వేల మంది భక్తులు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారు. ఇక్కడ అత్యంత శక్తివంతమైన ఈరోజు అంటే మీన్ ఈ ప్రాంతంలో మనం ఈరోజు యోగా కార్యక్రమాన్ని ఆ, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మన జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు మనం యోగా చేద్దాం అనుకుంటాం, అదేవిధంగా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటాం. ఏదో నూతన సంవత్సరం రోజు ఒక రోజు స్టార్ట్ చేద్దాం, లేకపోతే బర్త్డే రోజు స్టార్ట్ చేద్దామని రకరకాలుగా కారణాలతో పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు వరసిద్ధి వినాయకుడి దగ్గర ఈరోజు మనం కార్యక్రమం స్టార్ట్ చేసాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు దీన్ని పాటించి మీ ఆరోగ్యాన్ని, క్రమశిక్షణని పొందితే మీ ఉద్యోగంలో కానీ మీ జీవన శైలిలో కానీ చాలా మార్పులు వస్తాయి. ఇది అత్యంత పురాతనమైన మన పెద్దలు ఇచ్చిన మన ఆ, శక్తి. ఇలాంటి మంచి ఆ, యోగా కార్యక్రమాన్ని మనం కూడా జీవితంలో ప్రాక్టీస్ చేసి ఖచ్చితంగా మనకి మంచి ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జిల్లా యంత్రాంగం తరపున మన జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఓం శ్రియమేవావరుంధే శ్రీదేవాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. నవో నవో భవతి జాయమానోऽన్నాన్ కేతుర్హృతామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాజన్మృతమాస్తు దీర్ఘమాయుః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేదాక్షోభమానం ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
నమస్కారం. ఇరవై ఒకటి జూన్ అంతర్జాతీయ యోగా దిన ముందు ఇరవై ఒకటి మే నుంచి ప్రతి జిల్లా, ప్రతి మండల్, గ్రామంలో యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలి. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఆ ఆదేశం వరకు ఇరవై ఒకటి జూన్ నుంచి మనం యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఆ అవేర్నెస్ సందర్భంగా ఈరోజు కాణిపాకం పవిత్ర దేవ దేవస్థానంలో యోగా కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మన ఒకటి ఉద్దేశ్యం, అందరూ యోగా గురించి నేర్చుకోవాలి. యోగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే శక్తి వస్తుంది, స్వాస్థ్య పెరుగుతుంది, శాంతి కూడా వస్తుంది. మనమందరూ చూస్తున్నాము, social media, work pressure and health సంబంధించి అందరూ ఏదో రకంగా హెల్త్ గురించి చదువుతుంటారు. ఒక న్యూస్ పేపర్లో చదువుతుంటారు, సోషల్ మీడియాలో చదువుతుంటారు. సో ఒకటే ఒకటి సొల్యూషన్, మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక పావు గంట కూడా యోగా ప్రాక్టీస్ చేస్తే అందరూ బేసిక్లీ స్వస్థ ఉంటారు, పీస్ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. సో ఈరోజు ఫస్ట్ కార్యక్రమం మనం కాణిపాకం దేవస్థానంలో చేశాము. ఈ సందర్భంగా నేను ఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెకండ్, ఇంకొక నాలుగు ప్రోగ్రాం జిల్లాలో ఇరవై ఒకటి జూన్ ముందు చేయడం జరుగుతాయి. సో తర్వాత బోయకొండ టెంపుల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముంది ఫోర్ట్ కుప్పంలో కూడా చేయడం జరుగుతుంది. అలాగే టెంపుల్ కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముప్పై జూన్లో కూడా సుమారుగా ఒక ఐదు వేల మందితో జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరుగుతుంది. మరియు రెండు జూన్ నుంచి పదహారు జూన్ వరకు ప్రతి గ్రామ స్థాయి కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో నేను ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి ఇస్తున్నాను, మీరు ఆరోగ్య గురించి ఆలోచన చేయాలి. మీ ఆరోగ్య స్వస్థం ఉంటేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, అభివృద్ధి చేయగలుగుతారు. సో ఈ సందర్భంగా నేను శ్రీనివాస్ గారికి, వాళ్ళ టీంకి కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. చాలా చక్కగా ఈరోజు అందరికీ బేసిక్లీ యోగా నేర్పించారు, యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో ఎప్పుడైనా ఎవరైనా అవకాశం వస్తే అవేర్నెస్ కోసం మీరు యోగా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఈ కార్యక్రమం సందర్భంగా ప్రతి మండలాల్లో కనీసం రెండు వందల మంది యోగా ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేస్తున్నాము. దీంట్లో పీఈటీ టీచర్స్ ఒక ముఖ్యమైన రోల్ ప్లే చేస్తారు. వాళ్ళు కూడా పన్నెండు జూన్ నుంచి ఎప్పుడైనా స్కూల్ ఓపెన్ అవుతాయి, ఖచ్చితంగా యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తారు, యోగా గురించి కాంపిటీషన్స్ క్రియేట్ చేస్తారు. సో పన్నెండు జూన్ నుంచి స్కూల్ ఓపెనింగ్ తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మన స్వయం దేవస్థానం నందు యోగా డే నిర్వహించడం జరిగింది. ఫ్రీ యోగా డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా సుమారుగా పదిహేను వందల మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో మనకి అత్యంత శక్తివంతమైన విఘ్నా విఘ్నాలకు అధినాయకుడైనటువంటి వినాయకుని యొక్క పుణ్యక్షేత్రంలో ఈరోజు ఈ కార్యక్రమం మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రారంభించారు. సో ఇది అవిఘ్నంగా కొనసాగాలి. అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా సక్రమంగా యోగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళ ఒక అది ఒక ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఒక క్రమశిక్షణ ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఏర్పడడంతో వాళ్ళ పనుల యొక్క ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. ఆరోగ్యానికి మనసుకి సంబంధించిన యోగా శాస్త్రాన్ని వాళ్ళు అధ్యయనం చేస్తే అందరికీ మంచి కలుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారికి, అదే మన జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.